జమిలి ఎన్నికలతో దేశం అభివృద్ధి పదంలో దూసుకుపోతుందని బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి వెల్లడించారు. జమిలి ఎన్నికలపై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ సమర్పించిన నివేదికను కేంద్ర మంత్రివర్గం ఆమోదించడాన్ని స్వాగతించారు. మంచి పనిని విమర్శించడం ప్రతిపక్షాలకు అలవాటేనని విమర్శించారు. విదేశాల్లో భారత్ను కించపరిచేవారు లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉండటం అత్యంత బాధాకరమని రాహుల్ని ఉద్దేశించి వ్యాఖ్యానించారు. మహిళలు, యువత కోసం ఎన్డీఏ సర్కార్ అద్భుతంగా పనిచేస్తోందని ఏలేటి మహేశ్వర్ రెడ్డి వెల్లడించారు.
జమిలీ ఎన్నికలు దేశవ్యాప్తంగా ఒకసారి నిర్వహించినప్పుడు రాష్ట్ర దేశవ్యాప్తంగా ఒకేసారి మరి ఒకే ఖర్చుతోటి అన్ని ఎన్నికలు జరగడం వల్ల ఒకటి ఆర్థిక భారం దేశానికి తగ్గుతుంది, రెండోది సమయ భారం తగ్గుతుంది, మూడవది ఈ ఎలక్షన్ కోడ్ వల్ల అభివృద్ధికి జరిగేటువంటి ఆటంకాలు తగ్గుతుంది. ఇది దేశ అభ్యున్నతి కోసం పనికొచ్చేటువంటి కార్యక్రమాలు కొంతమందికి నచ్చవు. కేవలం ఏ రకంగా దేశం మీద భారం పెట్టాలా, విదేశాలకు వెళ్ళేసి ఏదో ఒక రకంగా అబండాలు వేయాలా, విదేశాలకు వెళ్ళేసి దేశాన్ని తక్కువగా మాట్లాడేటువంటి నాయకులు ఈ రకంగా మాట్లాడతారు తప్ప నిజంగా దేశ అభివృద్ధి కోరుకునే వారు, దేశ అభ్యున్నతి కోరుకునే వాళ్ళు దీన్ని స్వాగతిస్తారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.